తెలంగాణ జీవన ఇంధన ప్లాంట్ కోసం అమెరికాలో ఒప్పందం చేసుకుంటున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ముఖ్య కార్యదర్శి జేఎస్ రంజన్, ప్రవీణ్ పరిపాటి అంటూ కూడా చూడొచ్చు. ఏంది ఒప్పందం స్వచ్ఛమేనా? జీవన ఇంధన ప్లాంట్ పై అగ్రిమెంట్ అనేక అనుమానాలు. స్వచ్ఛ బయోతో ఒప్పందం అంటూ సీఎంఓ ప్రకటన. దాని చైర్పర్సన్ ప్రవీణ్ పరిపాటితో పత్రాల మార్పిడి. ప్రవీణ్ పరిపాటి పేరు మీద మీద కనిపించని బయో స్వచ్ఛ కంపెనీ. అసలు కం స్వచ్ఛ బయో పేరుతో కంపెనీ అనే కరువు. ఇక్కడ రికార్డులలో ఉన్నది ఏంది? Swachh bio green private limited డైరెక్టర్గా సీఎం తమ్ముడు జగదీశ్వర్ రెడ్డి యనుమల. పదిహేను రోజుల క్రిందమే ఏర్పాటు. షేర్ క్యాపిటల్ ఎంత? పది లక్షలు. లేని కంపెనీలతో ఒప్పందం జరిగిందా? సీఎం తమ్ముడి కంపెనీ పేరు తప్పు రాశారా? సీఎంఓలో వివరాలు ఇవ్వాలన్న నెటిజన్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒకసారి చూడురే. తెలంగాణలో వెయ్యి కోట్లతో బయోఫ్యూయల్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు స్వచ్ఛ బయో అనే కంపెనీ ముందుకొచ్చింది. సోమవారం న్యూయార్క్లో జరిగిన చర్చల అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వంతో కంపెనీ చైర్మన్ ప్రవీణ్ పరిపాటి ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఈయనకు నేను ఫోన్ చేసే ప్రయత్నం ట్రై చేసిన, ఈయన నెంబర్ దొరకబట్టిన. నేను ఈ ప్రవీణ్ పరిపాటి అనే వ్యక్తి నెంబర్ దొరకబట్టిన, ఈయనకు చాలా రకాలుగా నేను ట్రై చేసిన. ఈయన ఏ దేశంలో ఉంటే నాకు ఎంతసేపు వీసా పాస్పోర్ట్ అందుకొని పోయి ఆడ నిజంగా నీకు ఉన్నదా బిడ్డ అని అడిగితే తెలియదా? ఎంతసేపు అది? వీళ్ళు వేరే గ్రహం లేదుగా. మీరు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోర్రి, మనం ఉన్నది తెలంగాణలో వరంగల్, కరీంనగరో లేకపోతే నిజామాబాదో ఖమ్మమో లేదో ఏదో మారుమూల పల్లెలలో ఉన్నాం అనుకోకుర్రి. మన చేతిలో వీసా పాస్పోర్ట్ ఉంటే వాళ్ళ దేశాన్ని న్యూయార్క్ పోయి ఎంతసేపు అది అడుగుడు తెలుసుకొచ్చుడు. ఈయన నెంబర్ దొరకవు, ఆయన ఫోన్ కలుపుతలేదు. నిజానికి కూడా చైర్పర్సన్ ఉన్నారు. సరే, ఇక్కడ తెలంగాణలో మనకు కనబడ్డది ఏంది? స్వచ్ఛ బయోగ్రీన్ ప్రైవేట్ లిమిటెడ్ ఉన్నది. ఇక్కడ వీళ్ళు చెప్పే ప దీని పేరు ఏం పేరు? స్వచ్ఛ బయోతో ఒప్పందం అంటూ. ఇక్కడ ఏంది అంటే స్వచ్ఛ బయో పేరుతో కంపెనీ అనేది కనవల్లే నాకు. Swachh bio bio green private limited అయితే ఉన్నది. దీంట్లో వీళ్ళ తమ్ముడు జగదీష్ రెడ్డికి సంబంధించి పెట్టుబడులకు సంబంధించి ఇందులో డైరెక్టర్గా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ కంపెనీ పదిహేను రోజుల క్రితమే ఏర్పడింది. మొదటి దశలో దాదాపు వెయ్యి కోట్ల పెట్టుబడితో ప్లాంట్ నిర్మించనున్నారు. ఈ ప్లాంట్ ఏర్పాట్లో రెండు వందల యాభై మందికి ప్రత్యక్షంగా, రెండు వందల యాభై మందికి పరోక్షంగా కూడా ఉద్యోగాల లబ్ధి చేస్తామని తెలిపారు. స్వచ్ఛ బయో బయోతో అంతర్జాతీయ భాగస్వామి ఉన్న సుగనిత్ బయో ఏంది రెన్యువల్ కంపెనీకి సంబంధించి ఈ కంపెనీకి సంబంధించిన ఏర్పాట్లు, ఈ ఒప్పందాలన్నీ ఏంది? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలకు సారు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది తెలంగాణ సీఎంఓ కానీ ఇతరత్ర కానీ ఎవరైనా మాకైతే దీని గురించి సమాచారం ఇవ్వాలి, వాస్తవాలు ఏంది అనేది మాకు చెప్పాలి. లేకపోతే దీని మీద ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణలో ఘోరంగా యుద్ధమే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక.